వేశ్యాగృహమే దేవాలయమని వేశ్య పొందుల శాశ్వతమనుకొని వేశ్యాగృహమే దేవాలయమని వేశ్య పొందుల శాశ్వతమనుకొని నమ్మి చెడితిరా ఓ నరుడా. నమ్మి చెడితిరా ఓ నరుడా, నమ్మకు వేసెను పామరుడా, నమ్మకు వేసెను పామరుడా. ఓ దైవమా, ఇది న్యాయమా, ఏమి కానున్నదో నా భావి జీవిత గమ్యము, నా భావి జీవిత గమ్యము. ఓ దైవమా, ఓ దైవమా. ఆహా, ఎవరు కొరకున్నారే నీళ్ళని బాబు తెలివిని కోల్పోయి తెలివిని కోల్పోయి తెలివిని కోల్పోయి కడు తెంపరినై వెర్రి జంది రోగలదుల మాయలందవిని విత్తము వాడి పదము చేసి లోకులకు గులామునై గులాములై కడుపు కోసము కావలి మోయుచుంటి నిస్తులముగ పూలు దాల్చిన చోటనే కట్టెలు మోయునట్లుగా. ఆ ఆ
అట్లనే
ఎవరు అనుకున్నారు ప్రెసిడెంట్ గారు మరి నీళ్ళని
వేడి ఉల్లిపాయ పెసరే పావలాకు నాలుగు రూపాయలు రెండు టేస్ట్గా నేను సాగు పెట్టముతున్నా. ఒకప్పుడు కోటు సూటు వేసుకుని నీటుగా తిరిగిన నాకెట్టి పరిస్థితి ఏర్పడినది. అహో అట్ల పళ్ళెమా, నీవు కడుపూచురాలవు కావుననే దేవదాసి శ్రీహరి సహాయ సంపత్తి చేమదీయ హస్తపీఠిపై ఇట్లధిష్ఠించినావు. కలవారి ఇండ్లలో పుట్టి కలవారి ఇండ్లలో పుట్టి కడకు అట్ల పళ్ళెము చేతబట్టి ముష్టివాని వలె కాళ్లకు కట్లు గట్టి కోట్లకు పడగలెత్తిన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేసవసనంబునకులోనైనట్టి నేను కులము చేవెని వేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముచుంటి. ఆ అట్లు వేరే పావులాకు నాలుగు రూపాయలు రెండు కమ్మని అట్లు కారవేసి కాల్చినట్లు.
నీళ్ళని బాబు నీళ్ళు చల్లని నీళ్ళు, నీళ్ళని బాబు నీళ్ళు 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 చల్లని నీళ్ళు.
ఎక్కడిది దీనారావము?
ఈ శాంతి ఎక్కడో తగిలిందే.
ఈ ఏటో నాలు, ఈ దూర కడుపు, ఈ మతరకం శాంతి, ఈ గార్ధాపస్వరం ఎక్కడో తగిలింది.
ఏమనుకో బాబు, పొద్దు గూగులు పోయిసాక నుండి లైట్లు దెబ్బతిన్నాయి, తిరిగి తిరిగి టైర్లు కూడా దెబ్బతిన్నాయి.
టైర్లు కూడా ఉన్నాయా?
సరే కానీ అసలు లైట్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. సరే కానీ ఏ ఏమను మంది
ఎక్కడో చూసిన గుర్తుంది.
అది కాదులే, ఈ మూడు రోజులు ఈ మూడు రోజులు కొండ కొండయ్య స్వామి గారి ఆశ్రమం చుట్టూ తిరుగుతుంటే నీళ్ళు అమ్ముతుంది నువ్వా?
అట్లు అట్లు అని కేకలేసింది నువ్వా?
వరే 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 పంతులు గారు అయిపోయింది, పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది.
ఎవరి పని అయిపోయింది? ఎవరి పని అయిపోయింది? తమ పరి పరిస్థితి ఏదో పున్నమ నాడు చంద్రుడు అయిపోయింది, మీ పరిస్థితి కూడా అయిపోయిందిగా.
అది అది కాదులే, నీకు ఆస్తులు పోయినా ఆకారం అన్న మిగిలింది, మనకి ఆస్తులతో పాటు ఆకారం కూడా పోయింది.
అది భగవంతుడు ఇచ్చిన బహుమానం. ఒకప్పుడు ఉంటే కదా ఇప్పుడు పోవటానికి
ఇంటికి వెళ్తే పక్కింటికి వెళ్ళు అంటున్నారు, చేసుకున్న చేసుకున్న పెళ్ళాం కూడా గుర్తుపట్టే పరిస్థితి లేకుండా పోయింది పంతులు గారు.
అడుక్కునేవాళ్ళు. మరి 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 ఎంత పని జరిగిందేవయ్యా.
సరే కానీ పంతులు గారు, ఇప్పుడు దాకా నీళ్ళు నీళ్ళు నడిచింది నువ్వు.
అదే ఆ బజాను ప్రెసిడెంట్ గారి బజాను అట్లు నడిచింది నువ్వా?
అది కాదు మా బిజినెస్.
అది మాది వ్యాపారము.
సరే కానీ వాటర్ బిజినెస్ అది ఏ ఏ ఏ మాత్రం అమ్ముతున్నా ఎంత లాభం అంటే?
అదే అట్లా ఏ మాత్రం అమ్మటం లేవయ్యా. నేను వ్యాపారం చేసి నీళ్ళు నీళ్ళు అనే పెట్టుబడి లేని వ్యాపారం కాదు. కాంపిటీషన్కి వస్తున్నారు దానికి కూడా ముండా కొడుకులు ఈ అట్టారు పనికి మాన వాళ్ళందరూ ఎవడెవడో చెప్పుకొని పెట్టుబడి లేని పని. శంకర్రావు పాపం కొండయ్య స్వామి గారు శంకర్రావు అబ్బాయి దెబ్బతిన్నాడు పాపం, బింది ఇవ్వండి అన్నారు. అసలు బిందె కూడా ఇవ్వలేదు వాళ్ళు.
ఇందులో
ముందు ఆర్డర్ తీసుకొని పోయి బిందె కోసం పోదాం అనుకుంటున్నారు.
అంటే వాటర్ ముందు వాటర్ తీసుకొని పోయి, అవును ఇప్పుడు మామూలుగా మనం మనం అమ్మే నీళ్ళు
ఆర్డర్ తీసుకొని పోయి బిందె తెచ్చుకుంటాం. మంచినీళ్ళు Filter water.
ఫిల్టర్ వాటర్. సరే కానీ పంతులు గారు ఇప్పుడు వాటర్ అదేలే
భగవంతుడు శరీరంలో అన్ని పెట్టాలి, మర్చిపోయి ఉంటాడు.
ఏ ఏంటది మనకు లేదు అదేగా, అది ఉంటే ఆడదాకా ఎందుకు పోయినా పరిస్థితి ఇక్కడ దాకా ఎందుకు వచ్చేది?
సిగ్గు.
అది పంతులు గారు అయితే నువ్వు వాటర్లా నేను అప్పుడప్పుడు పోయేస్తున్నా.
అబ్బా
ఆ చేసేది ఏముంటది, ఉప్పు కారం తిన్న శరీరం కాదు ఊరుకుంటుందా? ఎక్కడిది తినారా అమ్మ?
చల్లని నీళ్ళు.
ఉల్లిపాయ పెసరే బాబా.
వ్యాపారం చేయటంలో ఎంత జాగ్రత్తగా చేసేవాళ్ళు నేను.
ఏ ఏ ఊరమ్మా మంది? ముందుకురా, కొంచెం ముందుకురా. నీ అమ్మగారు మాట ఎవరమ్మా?
ఎవరు ఎవరు గుర్తుపట్టే పరిస్థితి
ఏ ఏ ఏ ఊరమ్మా మంది?
గందరగోళం.
నేనండి, నన్ను గుర్తుపట్టలేదా? నన్ను గుర్తు
అసలు ఆ ముండల మమ్మల్ని మనుషులు గుర్తుపట్టేట్టు చేశారా? ఏ ఎవరు?
శ్రీహరి కుమారి చిత్రనండి. శ్రీహరి కుమారి.
ఒరే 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 పంతులు ఎవరు మన అమ్మాయి చిత్ర అప్పుడు ఇంత ఉండేది, అప్పుడు పని కూడా పనికి వచ్చేది కాదు.
చిత్ర అబ్బా అప్పుడు ఎంత ఉంది పని.
ఇప్పుడు ఏ పని ఏం చేస్తుంది?
అవును, నేను పంతులు గారి ఇంటికి పోయి డజన్ అరటికాయలు తెచ్చాను. మా ఇంటికి పోదాం ఎట్లున్నారో పలకరి నేను పోతే మేక తిన్నట్టు తినదు, తోళ్ళని దాంట్లో వేసి సంచిలో తోళ్ళేసి పండు తిన్నది మొన్న.
మేక నడిది ఉంటుంది తింటారే అమ్మ కడుపులో మార. ఏంది పంతులు గారు ఏం చెప్పేది? నా పల్లెలో
పాపం
మేక తిన్నట్టయింది, గొర్రె తిన్నట్టు తింటాను అమ్మ కడుపు మాది వీళ్ళ అమ్మ.
వీళ్ళమ్మ.
అసలు ఏది బతకనిస్తున్నారు? ఏ వస్తువు బతకలేదు.
అందుకనే
సరే కానీ
ఏది వ్యవహారం చెప్తాడు పాపం చివరి దగ్గర కలిచావు
అవును, ఏ ఏది బదారం పడ్డా
నన్ను గుర్తుపట్టలేదా మీరు?
పడ్డాక ఇప్పుడు అర్థమైపోయింది మాకు.
పట్టారుగా. మరేం లేదండి, మా అమ్మకి మా ఆస్తి అంత పోయిందని ఒక్కసారి పిచ్చి పట్టింది.
ఏం పట్టింది మేమక సుమిత్రమారమణ గోవిందో.
పిచ్చి పట్టింది.
మంత్రి గారు ఎన్నాళ్ళకి నా మంత్రి గారు సల్లన వార్త.
నా కుండలో నీళ్ళు ఎంత చల్లని మాట చెప్తున్నా.
ఉన్నాడు ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు.
భగవంతుడు ఉన్నాడు ఉండాలి తప్ప.
లేకపోతే ఈ ముండల కాగా ఎందుకు పట్టింది? అది కాదు, ఎన్ని కాపరాలు తీసారే ముండలారా మీరు, అసలు మమ్మల్ని బజారు పాలు చేశారు కదా ముండలారా. అయితే అమ్మకి పిచ్చి పెట్టింది, మరి అక్క పరిస్థితి ఎట్టుంది?
అవును, అక్కయ్యకి కళ్ళలో
ఆ
దేవుడు కనిపించాడు.
ఎవరు
దేవుడు
దేవుడు?
ఎవరు?
ఎవరు ఆయన? వెంకటేశ్వర స్వామి.
శ్రీకృష్ణ పరమాత్ముడు.
ఎవరు?
శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరం.
ఎవరు అయింది? ఓహో, భగవంతుడు కృష్ణుడు. పొద్దుగోగులు పోయిసక్కడ ఉండేవాడికి.